జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా కావలిలో ఉన్న వారి యొక్క కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించాము. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక గొప్ప సంఘ సంస్కర్త. సమాజంలో ఉండే సామాజిక అసమానతలను రూపుమాపాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా గురువు గారు అంబేద్కర్ గారు కూడా ప్రతి సందర్భంలో నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అని చెప్పి చాలా గొప్పగా చెప్తారు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలను కేవలం ఒక బడుగు బలహీన వర్గాలే కాకుండా యావత్ సమాజం మొత్తం వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భం సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మహాత్మా జ్యోతిరావు గారి పులే ఒక వర్ధంతులు జయంతులప్పుడే వారిని స్మరించుకోకుండా ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతిరోజు ఆ యొక్క మహనీయుడి యొక్క త్యాగాలను మేము గుర్తు చేసుకుంటాం, వారి ఆశయాలను కొనసాగిస్తాం. మరి మా జ్యోతిరావు పూలే కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.